ఇండియన్ ప్రీమియర్ లీగ్ వేలంలో మామూలుగా అయితే ఫ్రాంచైజీలు, యజమానులు, మెంటార్లు, కోచ్లు పాల్గొంటారు. అయితే ఈసారి వేలంలో ఓ కెప్టెన్ భాగమవుతున్నాడు. అతడే టీమిండియా యువ బ్యాటర్, ఢిల్లీ క్యాపిటల్స్ సారథి రిషబ్ పంత్. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు కోసం మరికొద్దిసేపట్లో దుబాయ్లోని కోకోకోలా ఎరీనాలో ప్రారంభం కానున్న వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో కెప్టెన్ పంత్ కూడా భాగమవుతున్నాడు. దాంతో ఐపీఎల్ లీగ్ చరిత్రలోనే వేలంలో పాల్గొన్న తొలి కెప్టెన్గా పంత్ రికార్డు నెలకొల్పనున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలం కోసం ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ రిషబ్ పంత్ ఇప్పటికే దుబాయ్ చేరుకున్నాడు. వేలంలో ఎవరిని కొనాలి, ఏ ఆటగాడికి ఎంత ధర పెట్టొచ్చు వంటి విషయాలను కోచ్ రికీ పాంటింగ్తో కలిసి పంత్ చూసుకుంటాడు. ఢిల్లీ క్యాపిటల్స్ పోస్ట్ చేసిన వీడియోలో పంత్ మాట్లాడుతూ, ఐపీఎల్ వేలంలో పాల్గొనడం కొత్తగా ఉంది. నేను ఇంతకుముందు వేలం ప్రక్రియలో భాగం కాలేదు. నేను ఇప్పుడు వేలం కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పాడు. గత ఏడాది రోడ్డు ప్రమాదంలో గాయపడిన రిషబ్ పంత్ దాదాపు ఏడాది పాటు క్రికెట్కు దూరంగా ఉన్నాడు. ప్రస్తుతం అతడు కోలుకున్నాడు. రోడ్డు ప్రమాదం కారణంగా రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్తో పాటుగా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, టీ ట్వంటీ ప్రపంచ కప్, వన్డే ప్రపంచ కప్కు పంత్ దూరంగా ఉండాల్సి వచ్చింది. ప్రస్తుతం కోలుకున్న రిషబ్ తిరిగి జట్టులోకి వచ్చేందుకు సిద్ధమయ్యాడు.